అపొస్తలుడైన యోహాను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూస్తూ ఉన్నాడట. సముద్రము ఇకను లేదు, పాతవన్నీ గతించిపోతూ ఉన్నాయి. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అంటే ఏంటో మనకు స్పష్టంగా తెలియచేయటానికై ప్రభు అయిన తండ్రి ఆయన దయ చూపిస్తూ ఆయన చెప్తున్నాడు, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయను అని తెలియచేస్తూ ఉన్నాడు. మీరు క్రీస్తునందున్నట్లయితే, అనగా మీరు దేవుని వారిగా, దేవుని యొక్క ప్రజలమని, దేవుని సన్నిధిలో ఉన్నామని అనుకుంటున్నారు. కానీ సోదరులారా, మీకు క్రీస్తు బోధలో నిజముగా స్థిరమైన మనస్సు కలిగి జీవించినట్లయితే అట్టి వారందరూ కూడా క్రొత్త ఆకాశములో క్రొత్త భూమిలో ప్రవేశించిన వారే. సముద్రము ఇకను లేదు అంటూ ఉన్నాడు. అనగా ఇక భక్తిహీనులు జోలి వారికి ఏమి కూడా ఉండదు. ఎందుకనగా క్రీస్తు బోధలో ఎంత శక్తి ఉన్నదో, ఎంత బలము ఉన్నదో, మనుషులు లోకాన్ని జయించుటయే కాదు సోదరులారా, శరీరాన్ని జయించుట, ఈ లోకమును ఏలుచున్న సాతానుడు కూడా జయించే శక్తి కేవలము క్రీస్తునందున్న వారికి మాత్రమే ఉంటుంది. అందుకని అట్టి వారు క్రీస్తునందున్న వారందరినీ క్రొత్త ఆకాశము క్రొత్త భూమిలో తండ్రి చేర్చాడు. అయితే ఒక దినాన నిజ స్వరూపాన్ని చూస్తాం. ఈ దినము మనము క్రీస్తు వారమై ఉండి క్రీస్తు కొరకే జీవించి క్రీస్తునందు భయభక్తులు కలిగి క్రీస్తును ప్రేమించి క్రీస్తును ధరించుకొని క్రీస్తును సంపాదించుకుని వారిగా బ్రతికినట్లయితే అప్పుడు మాత్రమే మనము క్రొత్త ఆకాశము క్రొత్త భూమిలో శాశ్వత కాలము క్రీస్తుతో కూడా సదాకాలము జీవిస్తాం. కనుక క్రీస్తునందు మీ స్థితిని మీరు బహు జాగరూకులై సంపాదించుకొనుట ఇది ఎంతో ధన్యకరమైన జీవితం.